సర్వోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ సన్నిధి మీ మహిమకు తోడుగా ఉంచి మమ్మల్ని బలపరచండి దేవా. మీ కృపతో వర్ధిల్లేటువంటి ధన్యత మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ, మీ యొక్క నడిపింపు మాత్రమే మీరు మాకు అనుగ్రహించి బలపరచండి. యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. తెలుగు క్రైస్తవ కీర్తనలో నుండి 46 నంబరు పాట, పల్లవి రెండు వచనాలు పాడుకుందాం. క్రైస్తవ సంగమా ఘన కార్యములు చేయు కాలము వచ్చెను తెలుసునా? క్రీస్తు ప్రభువు నీ క్రియల మూలంబుగా కీర్తి పొందునా నీ తెలుసునా? కీడు నోడింతువు తెలుసునా? కిటుకు విడగొట్టెదవు తెలుసునా? పరమధర్మంబులు భాషలన్నిటి యందు ప్రచురింతువని నీకు తెలుసునా? నరుల రక్షకుడొక్క నజరేతు యేసాని నచ్చజెప్పుదువని తెలుసునా? నడిపింతువని నీకు తెలుసునా? నాదుని చూపింతువు తెలుసునా? ఒక్కడావని నీవు ఒడలిపోవద్దు, నీ ప్రక్కన అనేకులు తెలుసునా? చిక్కావు నీవెవరి చేతిలోనైనాను చిక్కిపోవని నీకు తెలుసునా? నొక్కబడవని నీకు తెలుసునా? సృక్కిపోవని నీకు తెలుసునా? నేటి అపజయములు నేటి కష్టంబులు కాటి పాలైపోవున్ తెలుసునా? బూటకపు బోధకులు బోయి పర్వతాల చాటున దాగెదరు తెలుసునా? చాటింపకుందురు తెలుసునా? గోటు చేయలేరు తెలుసునా? ఏ జబ్బునైనాను యేసునామము చెప్పి ఎగురగొట్టెదవాని తెలుసునా? భూజనులు చావంగా బోయి జీవము ధారబోసి బ్రతికించెదవు తెలుసునా? పూని బ్రతికించెదవు తెలుసునా? పునరుత్థానమిదియే తెలుసునా?
క్రైస్తవ సంగమ ఘన కార్యములు చేయు కాలము వచ్చే. క్రీస్తు ప్రభువు నీ క్రియల మూలంబుగా కీర్తి పొందునాని తెలుసునా? కీడు నోడింతువు తెలుసునా? కిటుకు విడగొట్టెదవు తెలుసునా? దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి వాక్యమును మనం ధ్యానం చేస్తా ఎత్తైన కొండ చూడండి, మరి ఎక్కగలిగినటువంటి ఎత్తు మాత్రమే మనం ఎక్కగలుగుతాం. కానీ ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనము ఎక్కలేము కదా. మన శక్తి చాలదు, మన బలము చాలదు, మన యొక్క మరి శరీర మరి శక్తి సరిపోనటువంటి సమయంలో నేను చెయ్యలేను, మరి ఇది నేను సాధించలేను, ఇది నా వలన కాదు, నేను ఎక్కలేను, నా శక్తి సరిపోదు, నా ధనము సరిపోదు, నా బలము సరిపోదు, నా ఆరోగ్యము సరిపోదు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నా ఎదురుగా ఉన్నది, కానీ ఎక్కాలని మాత్రం ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఎక్కలేనంత ఎత్తైన కొండకి మరి నేను ఎక్కలేను కదా, మరి నన్ను ఎక్కించుమని ఎందుకు అడుగుతున్నాడు? ఎక్కాలని ఉన్నది. చూడండి, నేను చెయ్యలేను, నా శక్తి సరిపోదు, కానీ నాకు చెయ్యాలని ఉంది దేవా. మరి నా వలన కాదు, కానీ నాకు సాధించాలని ఉన్నది దేవా, మరి నీ కృపతోనే నన్ను బలపరచుమని మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా దేవుని పిల్లలమైనటువంటి మనం కూడా మనం సాధించలేనటువంటి పనులు మన ఎదురుగా ఉన్నప్పుడు, మనం ఎక్కలేనటువంటి, మన వలన కానటువంటి కార్యము మన ఎదురుగా ఉన్నప్పుడు ఆయన ఎక్కించువారు లేక ఆయన మన చేతికి చిక్కించువారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించు. చూడండి, ఇక్కడ మరి చేతులు చాపి చిన్న బిడ్డ మరి ఆ తాతను ఎత్తుకోమన్నట్లుగా, తండ్రిని ఎత్తుకోమన్నట్లుగా, తల్లిని ఎత్తుకోమన్నట్లుగా దావీదు మహారాజు యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంది అంటే, ప్రభువా నేను ఎక్కలేను కానీ నీవు నన్ను ఎక్కించు. చూడండి, ఇక్కడ మరి చిన్ననాటి నుండి ఇట్టి అనుభవము దావీదులో మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ గొల్యాతును ఎవ్వరూ కూడా కొట్టలేరు, మరి గొల్యాతును ఎవరూ కూడా జయించలేనటువంటి స్థితిలో ఇశ్రాయేలీయులందరూ కూడా భయపడి దాగుకుంటూ ఉన్నటువంటి సమయంలో గొలియాతు మరింత రంకెలు వేస్తూ, మరి సున్నతి లేనటువంటి ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు సున్నతి కలిగి ఆయన పిల్లలైనటువంటి మరి ఇశ్రాయేలుని దూషించుట దావీదు విని, ఇదిగో నేనైతే సాధించలేను గాని, నేనైతే ఎక్కలేను గాని, నా దేవుడు ఎక్కించగలడు అనేటువంటి విశ్వాసముతో యుద్ధము యెహోవాదే అని మరి సంపూర్ణముగా ప్రభువు మీద ఆనుకుని, నన్ను పంపించండి, నేను ఆ గొలియాతును సాధిస్తా, మరి జయిస్తాను అని మరి దావీదు యుద్ధమునకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. యుద్ధమునకు ఏ విధంగా వెళ్ళాడు? మరి ఒడిసెలు తీసుకుని ఉన్నాడు, 5 నున్నని రాళ్లను తీసుకుని వెళ్ళాడు. జీవం కలిగిన యెహోవా నామములో నేను నీ మీదకి వస్తూ ఉన్నాను అని గొలియాతునకు చెప్పి, మరి ఆ ఒడిసెలలో రాయి ఉంచి గొలియాతు నొసటను కొట్టినప్పుడు గొలియాతు బోర్లగా పడిపోయి ఉన్నాడు. అతని కత్తిని తీసి అతని యొక్క శిరస్సును ఛేదించి మరి పట్టుకుని వెళ్ళిపోయి ఉన్నాడు. అంటే మరి నేను జయించలేను కానీ నీవు నాకు శక్తినిస్తావు, నేను చెయ్యలేను కానీ నీవు నాతో చేయిస్తావు, చేయించగలవు, నేను నడవలేను కానీ నీవు నన్ను నడిపింపగలవు, నేను సాధించలేను కానీ నీవు నా చేత చిక్కిస్తావు. కాబట్టి నేను నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాను. ప్రభువా, నా చిన్ననాడే నేను చెయ్యలేనటువంటి పనిని నాతో చేయించావు. ఇదిగో గొల్యాతు పైన నాకు జయాన్ని ఇచ్చావు. ఇప్పుడు కూడా నీ సన్నిధిలో నేను మొరపెడుతూ ఉన్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించుము అని మొర్రపెడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తే నేను ఎక్కలేనయ్యా, నేను ఎక్కలేను, కానీ నన్ను ఎక్కించు. ఎక్కించు అంటే మరి ఎక్కాలని ఇష్టం ఉన్నది, సాధించాలని ఇష్టం ఉన్నది. దేవుని పిల్లలారా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించు అని ప్రార్థన చేస్తున్నాడంటే తన శక్తి వైపు చూసుకుంటూ ఉన్నాడు, దేవుని శక్తి వైపు చూస్తూ ఉన్నాడు. పాటలో వ్రాయబడి ఉన్నది, తండ్రి గారు పాటలో వ్రాసి ఉన్నారు, నీ బలహీనత తట్టు చూడకు, నా బలము తట్టిదిగో చూడుము, నీ బలమునకు మించిన పనులు నా బలమే కదా చేయవలసెను. చూడండి, మనము ఎక్కగలిగినటువంటి శక్తి ఉండి ఎక్కితే మరి దాని వలన దేవునికి మహిమ కాదు, కానీ మరి ఎక్కలేనటువంటి సాధించలేనటువంటి పరిస్థితిలో ఉండి సాధిస్తే మరి దేవుడు మరి ఆ కార్యమును మరి మన పట్ల సఫలము చేస్తే దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది. కాబట్టి ఎక్కాలని ఆశ ఉన్నదయ్యా, ఈ పని చేయాలని ఆశ ఉన్నదయ్యా, ఈ కార్యం తలపెట్టాలని ఆశ ఉన్నదయ్యా, నా దగ్గర ధనం లేదు, నా దగ్గర శక్తి లేదు, నా దగ్గర బలం లేదు, నా దగ్గర ఆరోగ్యం లేదు, నేను ఎక్కలేను, నేను సాధించలేను, నేను పని పూనుకోలేను, నేను చెయ్యలేను, కానీ నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉన్నావు, యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను. ప్రభా, నీవే నాకు ఆశ్రయము, నా శత్రువుల ఎదుట నీవు నాకు కోటగా ఉన్నావు. చూడండి, కోటలో ఉన్నటువంటి వానికి ఏ అపాయము రాదు కదా. అలాగే దేవుడే మనకు కోట. మరి ఒక 2 వారముల క్రితం తుఫాను వచ్చినప్పుడు మరి ఆ తుఫానులో అధికారులు తెలియజేసి ఉన్నారు, సురక్షితమైనటువంటి కట్టడాలలో మీరు ఉండండి, మరి సురక్షితమైనటువంటి స్థలాలలో మీరు ఉండండి, మరి ఏమాత్రము కూడా అజాగ్రత్తగా ఉండవద్దు అని మరి వారు తెలియజేసి ఉన్నారు కదా. అంటే ఒక కోట లాంటి గృహంలో, మరి ఒక ఉన్నతమైనటువంటి మరి పటిష్టమైనటువంటి గృహంలో ఉన్నప్పుడు క్షేమము అని అందరూ కూడా తలంచుకుని ఉన్నారు కదా. అలాగే ప్రభువా, నీవే నాకు కోటగా ఉన్నావు, మరి నా శత్రువుల ఎదుట నీవు నాకు కోటగా ఉన్నావు, నా కోట నీవే అని దావీదు మహారాజు తెలియచేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాక ఆయన యొక్క సమర్పణ ఏమిటి అంటే, యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను. చూడండి, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు మాత్రమే కాదు, మరి అన్ని సమయాలలో కూడా నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. దేవా, నీవు నా మ్రొక్కుబడులను అంగీకరించి ఉన్నావు, నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ 6వ వచనము, రాజునకు దీర్ఘాయువు కలగచేయువాడవు నీవే. ఇక్కడ మనం గమనించిన వారమైతే రాజునకు దీర్ఘాయువు కలగచేయుదువు గాక, అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక, దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక, అతని కాపాడుటకై కృపాసత్యములు నియమించుము, దినదినము నా మ్రొక్కుబడులు నేను చెల్లించునట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. దేవునికి మహిమ కలుగును గాక. మరి చూడండి, ఇక్కడ నేను ఎక్కలేనటువంటి ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించుమని ప్రార్థన చేసి, నా శత్రువుల ఎదుట నీవు నాకు కోటగా ఉన్నావు, నాకు ఆశ్రయముగా ఉన్నావు అని మరి దేవుని యొక్క ప్రేమను ఈ కీర్తనలో తెలియచేస్తూ, అంత మాత్రమే కాక తన వైపు నుండి సమర్పణను కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభువా, నేను యుగయుగములు నీ గుడారంలో నివసిస్తాను, అలాగే నీ రెక్కల చాటున నేను దాక్కొని ఉంటాను, అదే విధముగా నా మొక్కుబడులు నేను నీకు చెల్లిస్తాను, అదే విధముగా నా మొక్కుబడులు దినదినము నేను చెల్లించుచు నిన్ను స్తుతిస్తాను, నిన్ను నిత్యము నేను కీర్తిస్తాను అని తన వైపు నుండి తానేమి చేయగలరో కూడా మరి దావీదు మహారాజు తెలియజేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా, మరి ఎంత మట్టుకు కూడా మనము ప్రభువా నీవు నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించు, నీవు నన్ను ఆశీర్వదించు, నీవు నా బిడ్డలను ఆశీర్వదించు, నీవు నన్ను దీవించు. ఆ ప్రభు వైపు నుంచి మనకు వచ్చేటువంటి దీవెనల కొరకే మనము ప్రార్థన చేయకూడదు. కానీ ప్రభువా, నీవు నన్ను ఈ విధముగా ఆశీర్వదిస్తూ ఉన్నావు కనుక నేను ఇలాగ చేస్తాను, నేను ఈ విధముగా సమర్పణ చేస్తాను, నేను ఈ విధముగా మీ కొరకు నిలబడతాను, నేను ఈ విధముగా పనిచేస్తాను, ఈ విధముగా సాక్ష్యం చెప్తాను, ఈ విధంగా పరిచర్య చేస్తాను, ఈ విధముగా నా మొక్కుబడులు చెల్లిస్తాను ప్రభువా అని మన వైపు నుంచి ప్రభునకు కూడా మనము ఏమివ్వగలమో తలంచుకోవాలి. తనువు నాదిదిగో గైకొనుమీయో ప్రభువా అని, తనువంతా కూడా నీదే ప్రభువా అని తండ్రి గారు పాటలో వ్రాశారు. అదేవిధముగా దేవుని పిల్లలారా, హన్నా దేవుని సన్నిధిలోనికి వచ్చి ఏకాంతముగా కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ ఆమె కూడా మొక్కుబడితో కూడినటువంటి ప్రార్థన చేసింది. ప్రభువా, నీవు నాకు ఒక కుమారుని దయచేసిన యెడల ఆ కుమారుడు పాలు విడవగానే నేను నీ సన్నిధిలోనికి తీసుకుని వచ్చి నీ సన్నిధిలో నీ సేవ కొరకు అర్పిస్తాను అని మొక్కుబడి చేసుకుంది. దేవుని పిల్లలారా, మరి ప్రభు వైపు నుంచి మనము కోరుకునేటువంటి వాటిని మనము కోరుకుంటూ మన వైపు నుంచి ప్రభువునకు ఏమి చేయకుండా ఉంటే మరి అది కృతజ్ఞత లేనటువంటి జీవితం. కనుక ప్రభువా, దినదినము నా మొక్కుబడులు నేను నీకు చెల్లించెదను అని దావీదు గారు రాస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అధ్యాయంలో మరి ఈ యొక్క మరి కీర్తనలో 61వ కీర్తనలో, దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించు. మీ కుటుంబంలో మీరు చెయ్యలేనటువంటి పని ఏమైతే ఉన్నదో, మీరు సాధించలేనటువంటి పని ఏమైతే ఉన్నదో, ఇక నేను ఈ పనిని కొనసాగించలేను అనేటువంటి పని ఏమైతే ఉన్నదో, నేను ఈ గృహము పూర్తి చేయలేను అనేటువంటి పని ఏదైతే ఉన్నదో, నేను ఈ సేవ పూర్తి చేయలేను అనేటువంటి పని ఏదైతే ఉన్నదో, నేను ఈ వ్యాపారం ఇంకా కొనసాగించలేను అనేటువంటి పని ఏదైతే ఉన్నదో, నేను ఈ పిల్లలను ఇంకా చదివించలేను అనేటువంటి పని ఏదైతే ఉన్నదో, నేను ఇంకా ఈ కార్యమును తలపెట్టలేను అనేటువంటి పని ఏదైతే ఉన్నదో, మన రక్షకుడైనటువంటి ప్రభువు సెలవిస్తూ ఉన్నటువంటి మాట, మీరు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నేను మిమ్మల్ని ఎక్కిస్తాను, ఆశగొన్న ప్రాణమును నేను మీకు తృప్తి కలుగజేస్తాను. ప్రభు సన్నిధిలో ఆశగొని మరి దేవుని పాదముల యొద్ద ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పకుండా సహాయము చేయవారై ఉన్నారు, ఆయన తప్పకుండా దీవించు వారై ఉన్నారు. మరి చూడండి, మనము నడవడం కాదు కానీ ఆయనే మనలను నడిపించేటువంటి వారై ఉన్నారు. చూడండి, దావీదు జయించడం కాదు కానీ దావీదునకు శక్తినిచ్చి గొలియాతు పైన దేవుడే జయమును అనుగ్రహించి ఉన్నారు. అలాగనే యోసేపుకు తోడయుండి యోసేపును మరి ప్రధానమంత్రిగా ఐగుప్తులో దేవుడే చేసి ఉన్నారు. అదే విధముగా మరి ఎస్తేరు పక్షముగా దేవుడే ఉండి యూదులైనటువంటి వారందరూ రక్షింపబడడానికి ఎస్తేరును దేవుడు ఎన్నుకొని ఉన్నారు. అదే విధముగా దేవుని కృప వలన దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ మనకి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మనము సాధించలేము అనేటువంటి పనిని దేవుడు తప్పకుండా మనలనే నిలవబెట్టుకుని, మనలనే బలపరుచుకుని, ఏలియా, యెహెజ్కేలు, ఫిలిప్పు ఎగిరి ప్రయాణము చేసిన రీతి గాలిలో ఆత్మ నిన్ను కూడా గ్రక్కున కొనిపోవుట కష్టంబా అని పాటలో వ్రాయబడి ఉండగా, మరి ప్రభు సన్నిధిలో ఇదిగో క్రైస్తవ సంగమా, ఘనకార్యములు చేయు కాలము వచ్చెను తెలుసునా. ఏమీ అవకాశం లేదు. ఎలా చేయగలము ఈ పనిని? ఏమీ లేదు కదా, ఎలాగూ చేయగలము? శూన్యములో సృష్టిని చేసినటువంటి దేవుడు మన పక్షముగా ఉంటారు. అదే విధముగా మరి దారి లేనటువంటి ఆ పరిస్థితులలో సముద్రములో ఆరిన నేలను దారిగా వేసినటువంటి ప్రభు మన పక్షముగా ఉంటారు. ఆహారము లేనటువంటి అరణ్యములో దేవదూతలు తినేటువంటి ఆహారము మరి మన్నాను అందించినటువంటి దేవుడు మన పక్షముగా ఉంటారు. ఏ ఆధారము లేనప్పుడు, అగ్నిగుండములో పడవేయబడుతూ ఉన్నప్పుడు, అగ్నిగుండములో నాలుగో వ్యక్తిగా షద్రకు మేషాకు అబేద్నెగోలకు తోడుగా ఉండి ఆ అగ్నిగుండములో నుంచి బయటకు తీసుకుని వచ్చిన దేవుడు మన పక్షముగా ఉంటాడు. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించు. మనం కూడా ప్రార్థన చేద్దాం. ఏ పని అయితే సాధించలేకపోతూ ఉన్నామో, ఏ పని అయితే నా వలన కానే కాదు అని మీరు సాధించలేకపోతూ ఉన్నారో ఆ పనిని మిమ్ములనే నిలవబెట్టి, ప్రభువా నేను చేయగలను అని మీరు విశ్వాసం ఉంచండి. నేను సాధించగలను, నీవు నాకు తోడుగా ఉంటావు అని, నీవు నన్ను ఎక్కిస్తావు అని మీరు దేవుడి యొక్క సన్నిధిలో విశ్వాసముతో ఉండండి. తప్పకుండా ప్రభు సహాయం చేయవారై ఉన్నారు. తప్పకుండా ప్రభు నడిపించువారై ఉన్నారు. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించు ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పకుండా మీకు సహాయం చేయవారై ఉన్నారు. మీ కుటుంబంలో మీ పరిస్థితి అయోమయంగా ఉన్న, మీ ఆరోగ్యము సహకరించకపోయినా, రుణములతో, ఇరుకులతో, ఇబ్బందులతో మీరు వేదన పడుతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, దేవాది దేవుడు విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు కనుక నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించయ్యా. ఇదిగో రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకే కదా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. మన కొరకే బోధించారు, అద్భుతాలను చేశారు, సమాధిలో ఉన్నటువంటి వారిని బ్రతికించారు, అదేవిధముగా చనిపోయిన వారిని బ్రతికించి ఉన్నారు. అదేవిధముగా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువకు తనను తాను అప్పగించుకుని సిలువలో ఒళ్ళంతా గాయాలతో ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు రక్తమును చిందించి, ప్రాణమును పెట్టి, సమాధి చేయబడి, పునరుద్ధానుడై తిరిగి లేచి, ఆరోహణమై పరలోకంలోనికి వెళ్ళి మరలా తిరిగి రానై ఉన్నటువంటి ప్రభువు, ఇదిగో మృతుడనైతిని గాని యుగయుగములు సజీవుడినై ఉన్నాను అని యోహాను గారిని బలపరిచినటువంటి దేవుడు మన పక్షముగా ఉండి, భయపడకుము, నేను ఉన్నవాడను అనువాడను, నేను మొదటి వాడను కడపటి వాడను, మృతుడనైతిని గాని యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని మనల్ని కూడా ఈ సమయంలో బలపరుస్తూ ఉన్నటువంటి దేవుడు. దేవుని పిల్లలారా, మనతో కూడా ఆయన ఉన్నారు. ఆయన యుగయుగములు సజీవుడై ఉన్నారు. మన తండ్రి మనతో ఉండొచ్చు, లేకపోవచ్చు. మరి మన అన్నటువంటి వారు మనతో ఉండవచ్చు, లేకపోవచ్చు. కానీ దేవుని సన్నిధి మనతో కూడా ఉంటుంది. దేవుని ప్రభావం మనతో కూడా ఉంటుంది. దేవుడు మన చేయి పట్టుకుని మనల్ని నడిపిస్తారు. ఆయన మన భుజం పైన చేయి వేసి, నేనున్నాను నీకు తోడుగా, నీకేమీ భయం లేదు, నేనే నిన్ను బలపరుతును, నా దక్షిణ హస్తముతో నేను నిన్ను నడిపిస్తాను అని, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, నిన్ను విడవను ఎడబాయను అని, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని ప్రభువు ఎడబాయక ఇశ్రాయేలును కాపాడు దేవుడు కొనకడు నిద్రపోడు గనుక ఆయన మనల్ని బలపరిచి నడిపించు వారై ఉన్నారు. దేవుని పిల్లలారా, నీవిది సాధించలేకపోతూ ఉన్నావా? నేనున్నాను కదా, నేను నీ పరిస్థితుల మధ్యలోనే నీవు ఈ కార్యమును తలపెట్టు, నేను నీకు శక్తినిచ్చి నిన్ను బలపరిచి నడిపిస్తాను అని ప్రభువే నడిపించి వారై ఉన్నారు. ఇదిగో గిద్యోనుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడా, నేను నీకు తోడై ఉన్నాను అంటే గిద్యోను అంటూ ఉన్నాడు, ప్రభువా నీవు నాకు తోడుగా ఉంటే, నీవు మాకు తోడుగా ఉంటే, మా పితరుల పట్ల నీవు అద్భుతం కార్యం చేస్తే ఇప్పుడు మాకున్నటువంటి పరిస్థితి ఏంటి ప్రభువా? ఇప్పుడు మేము ఏ పరిస్థితిలో ఉన్నాము? మాకు తినడానికి ఆహారం లేదు, బానిసత్వంలో ఉన్నాము, శ్రమలలో ఉన్నాము, ఇరుకుల్లో ఉన్నాము. నీవు మాకు తోడుగా ఉంటే ఇవన్నీ మాకు ఎలాగ సంభవిస్తాయని తన శక్తి వైపు వారి శ్రమల వైపు చూసుకుంటూ ఉన్నటువంటి సమయంలో గిద్యోను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి, అనగా సాధించలేనటువంటి కార్యమును గిద్యోనును నిలవబెట్టి దేవుడే సాధించేటట్లుగా చేసి ఉన్నారు. విశ్వాసముతో మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని ఉన్నప్పుడు ప్రభువే మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించు వారై ఉన్నారు. గనుక దేవుని పిల్లలారా, విశ్వాసముతో ప్రార్థన చేయండి, ప్రభు తప్పకుండా సహాయం చేయవారై ఉన్నారు. ఆశ ఉండాలి, ప్రభువా నేను ఈ కార్యం చేయగలను అనేటువంటి ఆశతో మనం ప్రార్థన చేసుకుని ఉన్నప్పుడు ప్రభు తప్పకుండా మన కార్యమును సఫలము చేసేటువంటి వారై ఉన్నారు. మీరు కూడా ఆశతో ప్రార్థన చేయండి. ఈ ఉదయకాల సమయంలో రక్షకుడైన దేవా, ప్రేమ కలిగినటువంటి ప్రభువా, నీవు నా ఎదురుగా ఉన్నావు నాయన. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నీవు నన్ను ఎక్కించడానికి నా చేయి అందిస్తూ ఉన్నాను దేవా. నా చేయి పట్టుకో దేవా, నాకు నీ కృపను చూపించు తండ్రి, నన్ను బలపరచు దేవా. నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను అని అపోస్తులుడైనటువంటి పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. దేవా, నీవే నన్ను బలపరచాలి, నీవే నన్ను నడిపించాలి. నన్ను నడిపించేవారు ఎవ్వరు లేరయ్యా, నాకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరయ్యా, నన్ను బలపరిచేవారు ఎవ్వరు లేరయ్యా. నీవే నన్ను బలపరచయ్యా యేసయ్యా, నీవే నా కుటుంబాన్ని బలపరచయ్యా. నా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నీవు ఎరిగి ఉన్నావు తండ్రి. నీవే నాకు సహాయం చేయి, నీవే నా దిక్కు, నీవే నా దిక్కు, నీవే నా కోట, నీవే నా ఆశ్రయం అని దేవుని యొక్క బిడ్డ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవే నాకున్నావని నీ సన్నిధిలో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నానయ్యా. నీవే నాకు సహాయకుడవు కనుక నీవే నాకు సహాయం చే ప్రభువా అని ఇదిగో మీ ఎదురుగా ప్రభు ఉన్నారు. ఒక్కసారి ప్రభువును తలంచుకురండి, ఏ మాత్రం అవిశ్వాసం రానివ్వవద్దు. ప్రభువా, నన్ను ప్రేమించిన ఎదుటికి వచ్చి ఉన్నవయ్యా, నన్ను బలపరచ ఇంటిలోనికి వచ్చి ఉన్నావయ్యా, నీ సన్నిధిలో నేను ఉన్నానయ్యా, నీవే నా దీపమును వెలిగించు వాడవయ్యా. ప్రభువా నాయనా, మీ సన్నిధి నాకు తోడుగా ఉన్నది కనుక నీకు స్తోత్రాలయ్యా. నీవు నా ఎదురుగా ఉన్నావు కనుక నీకు స్తోత్రాలయ్యా. యోగ్యురాలను కాదు, యోగ్యుడను కాదు, అయినా కూడా నన్ను ప్రేమించి నన్ను హత్తుకుంటూ ఉన్నావయ్యా. ఎన్ని మార్లు పడిపోయానయ్యా, ఎన్ని మార్లు దూరంగా వెళ్ళిపోయానయ్యా, ఎన్ని మార్లు నీ ప్రేమను అపార్థం చేసుకుని ఉన్నానయ్యా, ఎన్ని మార్లు నీ కార్యమును అపార్థం చేసుకుంటూ ఉన్నాను. అయినా నీవు నన్ను పట్టుకుంటూ ఉన్నావయ్యా, అయినా నీవు నన్ను నడిపిస్తూ ఉన్నావు యేసయ్యా. ఎందుకయ్యా ఇంత ప్రేమ నా పైన, ఎందుకయ్యా ఇంత కరుణ నా పైన యేసయ్యా? నన్ను బలపరచడానికి నా ఎదుటికి వచ్చి ఉన్న దేవా, నేను ఇది చేయలేనని చతికిలపై ఎడిపోయి ఉన్నావా దేవుని యొక్క బిడ్డ? దేవుని సన్నిధిలో నీకేది కావాలో అడుగు దేవుని సన్నిధిలో. ప్రభువా, నాకు ఈ కార్యం చేయండి అయ్యా, నా బిడ్డలకు నేను ఇది ఇవ్వలేకపోతూ ఉన్నాను దేవా, నా బిడ్డల్ని ఇలాగ చదివించలేకపోతూ ఉన్నాను దేవా, వారి ఆశను నేను తీర్చలేకపోతూ ఉన్నాను దేవా, నాకు నీవే సహాయం చేయాలి ప్రభువా. నా గృహంలో ఎన్ని శ్రమలు ఉన్నాయి ప్రభువా, నీవే నాకు సహాయం చేయాలని దేవుని యొక్క బిడ్డ దేవుని సన్నిధిలో ఒక్క పర్యాయము నువ్వు ఈ ఉదయ కాల సమయంలో ప్రార్థన చేసుకో. ఏ రుణాలు మీకు ఒక్కసారి అడగండి. ఎందుకనంటే ఇలా ప్రార్థన చేయడమే కాదు, నేను ప్రార్థన చేయడం కాదు దేవుని యొక్క బిడ్డ, నీవు అడగడాలని, నీవు అడిగితే ఆయన ఇవ్వాలని ఆయన ఎంతో ఆశపడుతూ ఉన్నారు. మీకు రుణాలు ఉన్నాయా? మీకు బలహీనతలు ఉన్నాయా? మీకు ఏ అవసరత ఉన్నదో, ఏ శ్రమలో ఉన్నారో ఒక్క పర్యాయం ప్రభువును అడగండి. నీకు కావలసినది అడుగుము, నా నామములో మీరు నన్ను ఏది అడిగినను నేను చేతును అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు గనుక దేవుడి సన్నిధిలో ఒక్కసారి అడగండి. మీరు జ్ఞాపకం చేసుకునండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రభా, నాకు ఈ కార్యమును సఫలము చేయండి దేవా, నా కుటుంబంలో ఈ శ్రమ నుండి విడిపించండి నాయన, నా వ్యాపారంలో ఈ ఆటంకాలు తీసివేయండి నాయన, నా రుణాలలో నుండి నాకు విడుదల దయచేయండి ప్రభా. దేవా, ఏమి చేయాలో అర్థం కానటువంటి స్థితిలో, నిస్సహాయ స్థితిలో పడి ఉన్నాను దేవా, నీవే నాకు సహాయం చేయండి. అదిగో యెహోవా వైపు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు.